R T V nine Telugu news కి స్వాగతం. Ameenpur మండలం పటేల్గూడ పరిధిలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున కాలనీ మిత్రులు గత రెండు వారాల నుండి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించనున్నారు. ఈ రోజు ఫైనల్ మ్యాచ్లో విన్నర్స్ కు మరియు రన్నర్స్ కు క్రీడాకారులకు బహుమతులను Ameenpur భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ క్రీడాకారులకు ట్రోఫీలను బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Ameenpur BJP మండల ఉపాధ్యక్షులు పన్యాల శ్రీనివాసరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి తన్నీరు శ్రీకాంత్ మరియు క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు పిట్టవంశీ, సందీప్, రవి, శ్రీకాంత్, రవీందర్, సునీల్ మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఫస్ట్ నేను ఇక్కడ రాగానే మన భారత్ మాత బొమ్మ పెట్టారు, అందరూ జై శ్రీరామ్ వందే మాతరం అంటారు కదా. సో కానీ అంటే అన్ని రకాల వాళ్ళు ఉంటారు. నేను అనాల వద్దని నేను భయపడుతున్నా. సో సంతోషం. అంటే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు, మనది ఒకటి యూనిటీ ఉండాలి. సో మనదంటూ ఒక యూనిటీ ఉండాలి. సో నాకు ఫస్ట్ రవి అండ్ మన క్రాంతి అండ్ పిట్టవంశీ ఒక ఆల్మోస్ట్ ఆల్ మీ ప్రోగ్రామ్ స్టార్ట్ కాకుండా ముందు ఫోన్ చేశారన్నమాట. సో యాక్చువల్లీ వంశీ ఒక two days back three days back phone చేసి లిఫ్ట్ చేయలేదు, నాకు తెలియదు అన్నోన్ నెంబర్ అని చెప్పేసి. ఇక ఆ తర్వాత ఇట్లా ఇష్యూ చెప్పారు అనమాట, ఇట్లా మాకు గ్రౌండ్ కావాలని చెప్పగానే ఇమీడియట్గా అన్న దృష్టి తీసుకెళ్ళినా. సో అన్న కూడా పెద్ద మనసుతోటి యాక్సెప్ట్ చేసి సో ఇమీడియట్గా మన గోదావరి అంజిరెడ్డి అంజిరెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో సంతోషం. సో దీంట్లో already S L two S L N two వాళ్ళు కూడా వాళ్ళు ఎస్ఎల్ఎన్ టూ వాళ్ళు కూడా చేస్తుర్రు. సో వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా మనకు కూడా ఇబ్బంది కలగకుండా అందరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్దామని చెప్పేసి అందరం బాగా సక్సెస్ అయిపోయినాము. సో వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనకు సహకరించారు. సో వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్.
ఇదే కాదు, మీ కాలనీలలో కూడా ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. అంటే నేనే చేస్తానని చెప్తలే, ప్రయత్నం అయితే చేస్తాం, ప్రయత్నం అయితే చేస్తాం. అంటే ప్రయత్నం చేస్తున్నారు చాలా గొప్ప విషయం అన్నట్టు. పారిపోవడం పిరికితనం జరుగుతుంది. మనం మంచి సంకల్పంతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అన్నీ మనకు అనుకూలంగానే వస్తాయని నాకు పూర్తి నమ్మకం. అందుకు ఉదాహరణ చాలా ఉన్నాయి మా గ్రామంలో చేసినాయి. నేను మామూలు కార్యకర్త కూడా ఈరోజు ఈ గ్రామంలో కనిపించే ముఖ్యమైన ఏవైతున్నాయో అన్నీ మేము చేసినాయి అన్నట్టు. ఇలా ఉదాహరణ గ్రామ పంచాయతీ తీసుకోండి, ఆ స్థలం మనం కాపాడింది. ఇలా దాని పక్క రోడ్డు కూడా ఈ కృష్ణవేణి స్కూల్ స్కూల్ మేడం వాళ్ళది కొట్లాడి ఇంచుమించు ఎకరం స్థలం ఈరోజు ఈ గ్రామాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా హనుమాన్ టెంపుల్ తీసుకోండి. తర్వాత ఈరోజు ఎల్లమ్మ గుడిది పటేల్గూడలో ఒక ఎకరం ముప్పై రెండు గంటల భూమి పది సంవత్సరాల నుంచి కూడా కోర్టులో కేసేసి కోర్టులో గెలిచి కలెక్టర్ దగ్గర కేసేసి కలెక్టర్ దగ్గర గెలిచి కూడా ఈరోజు నడుస్తుంది. కొందరు స్వార్థపరులు దాన్ని ఆపడం జరుగుతుంది. ఖచ్చితంగా దాన్ని కూడా నిర్ణయిస్తాం. చాలా విషయాలు చెప్పుకుంటూ పోతే, అంటే మీకు ఎందుకు చెప్తున్న విషయాలంటే ఇక్కడికి వచ్చిన ఒక నాయకునిగా, కానీ నాయకుని గురించి మీకు కూడా తెలియాలి కదా, తెలియకపోతే ఏదో అనుకుంటారు.
నడిపించే విధంగా ఉండాలి కానీ కాంట్రవర్సీకి పోయే విధంగా ఉండొద్దు అన్నట్టు. నాయకునికి ఓపిక ఎక్కువ ఉండాలి. రకరకాలుగా సమస్యలు వస్తాయి, రకరకాల మన ఎదుర్కొనే సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాలుగా మాటలు మాట్లాడతారు. అవన్నిటిని కూడా మనము అధిగమించి ముందుకు పోయేటోడే నాయకుడు అన్నట్టు. ప్రతిదానికి సీరియస్ అయిపోయి రియాక్షన్ అయితే ఇలాంటి కార్యక్రమం చేయలేము. ఎందుకంటే ఒక ఇంట్లో పుట్టిన నలుగురు అన్నదమ్ములేమో ఒక మాట మీద ఉండలేము. కానీ వందల మందిని నడిపించాలంటే నాయకునికి చాలా ఓపిక ఉండాలని తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మా సీనన్న తన పేరు తీసుకున్నాడు కాబట్టి ఎవరు ఏ కాలనీ వాళ్ళైనా కానీ ఎవరో ఒకరు ముంగటుండి నడిపించాలి కాబట్టి అన్న నిర్ణయం తీసుకుంటూ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఓపికతో ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.